శ్రీ మహాగణాధిపతి అయ్యే నమ ఐ మహా సరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవియే నమ మీనరాశి వాళ్లకు శని ఇప్పుడు వక్రగతి నుండి సవ్యదృష్టికి వచ్చి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా సవ్యదృష్టితో ఉంటాడు కాబట్టి మిగతా కుజుడు గురువు ఉండేటువంటి స్థానాలను బట్టి మిగతా చంద్రగ్రహము తిరుగుతూ ఉండేటువంటి విధానాన్ని బట్టి ఎలా ఉండబోతుంది మీనరాశి వాళ్లకు అంటే మీనరాశి వాళ్లకు ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది ఉండినా కొంతవరకు అనూహ్యముగా డబ్బు అనేటువంటిది మీ చేతికి అందుతుంది మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ముందు లగ్నము ఏ లగ్నములో మీరు పుట్టారు అనేటువంటిది చూసుకోండి ఒకవేళ పొరపాటునగా మీనరాశి మీన లగ్నములోనే పుట్టారు అంటే మాత్రము ఎక్కువగా శారీరకమైనటువంటి శ్రమ మానసికమైనటువంటి ఇబ్బంది ఉంటుందిగాక జాగ్రత్త మీ లగ్నాలు తెలియాలి మొదట లగ్నము ఏ లగ్నములో పుట్టారు రాశి మీనము కావచ్చుగాక అయితే ఈ మీనరాశి వాళ్లకు ఏముంటుందంటే విపరీతమైనటువంటి శ్రమ డబ్బులు చేతికి సమయానికి అందలేదే అనేటువంటి ఆలోచన ఇవన్నీ కూడా మానసికమైనటువంటి ఆందోళన ఇవన్నీ ఉంటాయి అయితే ఎలా ఉండినా సమయానికి ఏదో ఒక రకంగా మీరు బయటపడడం అనేది జరుగుతుంది ఇబ్బంది ఉండదు స్త్రీ వలన మేలు జరిగే అవకాశాలు చాలా వరకు ఉంటాయి మీకు భూముల వలన కలిసి వస్తుంది గృహం ఇంటి వలన కలిసి వస్తుంది అలాగే వాహనాల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది తెలిసిన వాళ్ళు కావాల్సినటువంటి వాళ్ళు బంధువులు మిత్రులు స్నేహితులు అందరి సహాయ సహకారాలు కూడా మీకు ఎప్పుడూ ఉంటాయి చిన్న చిన్న మాట పట్టింపు వలన ఎక్కువగా ఎవరైతే వాదిస్తూ కూర్చుంటారో వాళ్లకు ఇబ్బందులు ఉంటాయి ఈ రాశి వాళ్ళు ఎవరూ వాదన లేకుండా సూక్ష్మంగా సరేలే అనేటువంటిది పక్కకు పోయేటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు మీనరాశి వాళ్ళల్లో మీనలగ్నం వాళ్ళు మీనరాశి వాళ్ళల్లో ఎక్కువగా వాదించేటువంటి తత్వం కొంతమందికి ఏది పట్టించుకోకుండా ఉండేటువంటి తత్వం కొంతమందికి కూడా ఉంటుంది కనుక ఏదైనా లీవ్ వదిలేసి వదిలేసిపోతూ ఉంటే మీకు మేలు జరిగేటువంటి దానికి అవకాశాలు ఎక్కువ అనూహ్యముగా స్థాన చలనం అనేటువంటిది ఉంటుంది తప్పకుండా మామూలుగా భూముల యొక్క క్రయ విక్రయాలలో అనుకూలవంతం ఏర్పడుతుంది ధనము రావాల్సినటువంటి చోట విడతలు విడతలుగా వస్తుంది ఒకేసారి రాకపోయినా తప్పకుండా మీరు బయటపడతారుగాక ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది ఉండినా మేలు జరిగేదానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి స్త్రీమూర్తి వలన ఒక స్త్రీ వలన మీరు బయటపడేటువంటి అవకాశాలు ఎక్కువ స్థాన చలనం అనేటువంటిది ఉన్నది ప్రశంసలు అందుకుంటారు దైవారాధన చాలా అవసరము మీకు దైవాన్ని ఎంత ఆరాధిస్తూ ఉంటారో అంత ఈ ఇబ్బందుల నుండి మీరు బయటపడేటువంటి విధానం ఉంటుంది గాక ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా శుభకార్యాలు జరుగుతాయి కాక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది ఉండదు కాకపోతే కొంచెం అయిన వాళ్ళు కావాల్సినటువంటి వాళ్ళు రక్త సంబంధికులు చిన్న చిన్న ఇబ్బందులు పెట్టేటువంటి విధానం ఉంటుంది వాటి నుండి మీరు బయటపడతారు మానసికంగా ఎక్కువగా ఆందోళన పడుతూ ఉంటారు ఆందోళన తీసి పక్కకు పెట్టండి దైవం ఉన్నాడు మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో ఉండండి విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదువుకోవాలి ఎంత బాగా చదివితే అంత ఉత్తీర్ణులవుతారు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అప్రమత్తతతో ఉద్యోగాలు చేసుకోండి మేలు జరుగుతుంది రాజకీయ నాయకులకు కానీ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ రియల్ ఎస్టేట్ సంస్థల వ్యాపారములో ఉండేటువంటి వాళ్ళు కానీ జాగ్రత్తగా అడుగులు వేయండి ఒకటికి రెండుసార్లు ఆలోచన చేసి ఈ నాలుగు నెలలు ఒళ్ళంతా కూడా దగ్గర పెట్టుకొని జాగ్రత్త వహించి ఉండండి తప్పకుండా మీకు విషయం అనేటువంటిది లభించి తీరుతుంది వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర మీరు ఒక్కసారి పరిశీలన చేసుకోండి ఏదైనా దోషాలు ఉంటే చేసుకోండి యజ్ఞయాగాది క్రతువులు అనేటువంటిది చాలా అవసరము మీకు దేహపీడ ఎందుకంటే మామూలుగా ఏలనాడుసిన ప్రభావము కాబట్టి దేహపీడాకారకుడైనటువంటి శని ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా దైవారాధన వల్లను యజ్ఞయాగాది క్రతువుల వల్లను మీరు బయటపడతారు తప్పకుండా అనూహ్యమైనటువంటి విజయాలు మీరు పొందుతారుగాక ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు కావాలి అనుకుంటే ఈ నాలుగు నెలల పాటు కూడా ఒక తొమ్మిది వారాల పాటు అంటే ప్రతి వారము ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు పావు కిలో నల్ల నువ్వులు తీసుకొని నవగ్రహాలకు ప్రదక్షిణ తొమ్మిది ప్రదక్షిణలు చేసి తర్వాత ఆ నల్ల నువ్వులు దానము అనేటువంటిది చెయ్యండి ఇది తొమ్మిది వారాల పాటు చేయండి తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది మొదటి వారము కాగానే మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు కూడా మీరు విజయోస్తు శ్రీ మహాగణాధిపత్యే ఐం సరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవ్యే నమ కుంభరాశి వాళ్లకు శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దానివల్ల సవ్యదృష్టికి వచ్చి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది అని గనక మనము చూస్తే చాలా మేలు జరగబోతున్నది అనేటువంటిది నేను చెప్పగలను శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది కుంభరాశి వాళ్లకు అయినా మీకు ఒక మహత్తరమైనటువంటి యోగాన్ని ఇస్తాడు కుంభరాశి వాళ్లకు ఎంత తిరుగుతారో ఎంత శ్రమపడతారో అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు ఒక్కోసారి రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా పదవులు రావటము లేదా ఉద్యోగం నాకు రాదులే ఏమొస్తుందిలే అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాన్ని ఇవ్వటము కానీ లేదా ఉన్నతమైనటువంటి చోటికి నాకు ఎలాగైనా సరే నేను వెళ్ళాలి అనుకునేటువంటి భావన కలిగినటువంటి వాళ్లకు అలా ఇవ్వటము ఇలాంటివన్నీ జరుగుతాయి ఎందుకంటే సరి స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్లకు మరి అక్కడ ఉంటే ఏదో చెడుపు చేస్తారు అని అనుకోనక్కర్లేదు కానీ మేలు చేసే అవకాశమే ఎక్కువగా ఉన్నది అందువలన అనూహ్యముగా శాలరీలు పెరగటము కానీ లేదా అప్గ్రేడ్ కావటము కానీ ఉద్యోగస్తులలో మామూలు ప్రమోషన్లు రావటము కానీ వాహనాలు కొనటము ఇల్లు కొనడము అలాగే శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభాలు వచ్చే విధముగా చూడటము శ్రమ అనేటువంటిది ఉండాలి ఎంత శ్రమ పడతారో అంత రెండు చేతులా కాదు నాలుగు చేతులా సంపాదించుకోవచ్చు కుంభరాశి వాళ్ళు అనూహ్యముగా గౌరవ మర్యాదలు అనేటువంటివి పొందుతారు ఉన్నట్టుండి గౌరవిస్తారు పెద్దల నుండి మీకు మామూలుగా ప్రశంసలు అందుకోవటము అధికారుల నుండి ప్రశంసలు పొందటము ఇవన్నీ కూడా జరుగుతాయి అనారోగ్యముతో బాధపడుతుండేటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగు కావడము ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్లకు సొంత ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఇల్లు దొరకటము ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి చోటికి పోయి చూసి రావటము లేదా ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళే త వెళ్ళే విధముగా ఉండటము అనూహ్యముగా వేరే వాళ్ళు మీకు సహకారం సహాయ సహకారాలు చేసినటువంటి దాని వలన మేలు పొందడము ఇత్యాది ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయి రుణాలు ఉంటే తీర్చుకోగలుగుతారు బంగారాన్ని కొనగలుగుతారు అనేక రకాలుగా బాగుంది కుంభరాశి వాళ్లకు అందువలన ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కనుక మేము సాధించుకోవాలి మాకు మేలు జరగాలి అంటే మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే ఈ నాలుగు నెలల పాటు కూడా ఒక తొమ్మిది శనివారాలు అంటే ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు పావు కిలో తీసుకొని దానము అనేటువంటిది ఇవ్వండి నవగ్రహాలకు తిరిగిన తరువాత ప్రతి శనివారము కూడా తిరిగి ఆ నువ్వులు పట్టుకొని తిరిగి దానము ఇవ్వండి మేలు జరుగుతుంది అలా తొమ్మిది శనివారాలు చేయండి తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి శుభకార్యాలు జరగవలసినటువంటి వాళ్లకు శుభకార్యాలు జరుగుతాయి అన్ని రకాల మేలు చేయడానికి శనేశ్వరుడు సిద్ధముగా ఉన్నాడు కనుక మీరు గ్రహించి జాగ్రత్త పడండి మేలు జరుగుతుంది విజయోస్తు